హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, తల్లి అలసిపోయిన నీ హృదయానికి ఒక శుభవార్త. ఓ వరం బిడ్డ, నువ్వు ఊహించని అద్భుతం జరగబోతుంది. కాదని వెనక్కి పంపవద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. నీకైన జీవితం నిన్ను చేరబోతుంది తల్లి. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు వస్తుంది. కొత్త జీవితం అనుభవించబోతున్నావు. నమ్మకమే కదా బిడ్డ, జీవితం పైన వదిలేసి ధైర్యం వెనకాల వెళ్ళు. నీ కష్టకాలం ముగిసిందమ్మా. ఇక శోధన కాలం బయటికి వచ్చావు. నువ్వు వద్దు అని వదిలేసిన వారు నువ్వు కావాలని నిన్ను వెతుక్కుంటూ వస్తారు బిడ్డ. అదృష్టం నీకు కలుగుతుంది. ఇకపై అంతా కూడా సంతోషమేనమ్మా. నిన్ను కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా వేధిస్తున్నటువంటి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ సమస్య ఏమిటో తీరబోతుంది తల్లి. నా బిడ్డకు అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను. నీకు విజయం విజయం సాధించేలా నేను చేస్తాను బిడ్డ. అద్భుతమైనటువంటి మార్పు నీ జీవితంలో తప్పకుండా వస్తుందమ్మా. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ అద్భుతం నీకు అందజేస్తాను. నీకంతా మంచి జరుగుతుందమ్మా. నీ మంచి మనసుకంతా కూడా మంచి జరిపిస్తాను. నువ్వు ఆశ్చర్యపడే విషయం ఒకటి జరగబోతుంది తల్లి. నువ్వు ఏ కార్యం తలపెట్టినా అది మంచిగా విజయవంతం అవుతుంది బిడ్డ. ఇక నుంచి నీకు మంచి కాలంగా మారబోతుందని నేను చెప్తున్నాను కదా తల్లి. నిన్ను వేధిస్తున్న సమస్యలన్నీ కూడా వదిలి వెళ్ళిపోతాయి. నువ్వు అనుకున్న విషయం ఈ నెలలోనే జరుగుతుంది తల్లి. నువ్వు కన్నీరు కార్చే రోజులు కూడా అయిపోయాయి. నీకు కాలం కలిసి వచ్చి నీకు కావలసింది నీ వద్దకు వచ్చే సమయం అనేది ఆసన్నమైంది. నీ సాయి తండ్రి నీ కోసం ఇప్పటి వరకు కూడా పనిచేస్తూనే ఉంటాడమ్మా. నిన్ను వదిలి వెళ్ళిన వారు వారు నీ వద్దకు వస్తారు. అతి దగ్గరలోనే వసంతకాలం రాబోతుంది బిడ్డ. నువ్వు అనుభవించిన కష్టం, దిగులు, బాధ అంతా కూడా తొలగిపోయి ఆనందంగా జీవించబోతున్నావు. సిరి సంపదలతోటి జీవించబోతున్నావు బిడ్డ. నా ఆశీర్వాదం నీకు లభించిందంటే నా అనుగ్రహంతో నీ జీవించబోతున్నావమ్మా. ఇక నీకైనా కాలంగా అంటే ఇంతవరకు కూడా కష్టాలు పడి అలసి అలసిపోయావు కదా. ఇక నీకైనా కాలం వస్తుంది బిడ్డ. రాబోయే కాలం అంతా కూడా నువ్వు బంగారు భవిష్యత్తుగానే మారబోతుందమ్మా. నీకు నా ఆవేదన అంతా కూడా ముగిసిపోయిందని గుర్తించుకో తల్లి. కొండంత సమస్య కూడా ఈ ఐసులా కరిగిపోతుందమ్మ కూడా. ఆ సమయంలో నువ్వు నా వద్దకు వచ్చి ధన్యవాదాలు బాబా నాతో చెప్పుకుంటావు. ఇక నుంచి నీకు మంచి మంచి విషయాలు జరుగుతున్నాయని నీకే తెలుస్తుందమ్మా. అది నువ్వు గుర్తించగలుగుతావు. దీనివల్ల నీకు పట్టరాని సంతోషం కలుగుతుంది. రేపటి కోసం నువ్వు వేసుకుంటున్న విజయం నీకు నిశ్చయంగా దీపం వెలుగులాగా నీ జీవితంలో ప్రకాశంగా ఉండబోతుందమ్మా. నా కృప నీపై ఎప్పుడు కూడా ఉంటుంది. తీయని కాలం నీకు ఆనందంగా మొదలైందని గుర్తుంచుకో తల్లి. నీకు రాబోయే విజయవంతమైన కాలం నా చేతుల నుంచి పంపిస్తున్నందుకు గుర్తుపెట్టుకో. నా వాక్కు ఎంత నమ్మకంగా విని ఉంటావో అంత నమ్మకం పెట్టి నీకు మంచి జరుగుతుంది. ఇక నీ జీవితంలో భయపడాల్సిన అవసరం లేదు తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. నీకైనా ఉద్యోగం వస్తుంది. నీ అవసరాలన్నీ కూడా పూర్తి చేసి నా ఆశీర్వాదం నీకు తీసుకొచ్చాను తల్లి. రేపటి నుంచి అవి జరగడం కానుంది. ఇక నుంచి నువ్వు అన్ని కోరికలన్నీ తీరుస్తాను. నీకు రాబోయే కాలం అంతా మంచిగానే ఉంటుందమ్మా. దిగులు బాధ వదిలేసి ఒక విషయం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడు కూడా కన్నీరు పెట్టవద్దు. నువ్వు పడ్డ కష్టమంతా తీరిపోయిందని చెప్తున్నాను కదా. కాలానికి ప్రకృతికి మార్పులు ఉన్నప్పుడు నా బిడ్డవైన నీ జీవితాన్ని కూడా మార్పులు రప్పించకుండా ఎలా ఉంటానో చెప్పు తల్లి. నీకు అనుకూలమైన మార్పులు వస్తాయి, గుర్తుంచుకో. నీ జీవితాంతం కూడా నేను తోడుగా ఉంటాను. నీపై వచ్చే చెడులన్నీ కూడా పారదోలుతాను. ఇకపై ఎప్పుడు కూడా భయం అనే మాట ఉండదు. అందుకే నీ తోడుగా నీ సాయిగా ఉన్నాను కాబట్టి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి బిడ్డ. నీ మీద నాకు కోపంగా ఉంది. ఎందుకు బాబా నా మీద అంత కోపము అని అనుకుంటున్నావా? అవును, రకరకాలుగా ధైర్యాన్ని చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావమ్మా. కానీ ఇలా చాలా భయపడిపోతున్నావు, చాలా ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలను పంపిస్తున్నాను. ధైర్యంగా ఉండు, అంతా చూసుకుంటూ ఉంటానని చెప్పినా సరే అవన్నీ కూడా విన్నట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు. నాకు ఈ బతుకు వద్దు, బ్రతకాలని లేదు, ఈ బాధ నేను పడలేకపోతున్నాను అని నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతో కుళ్ళిపోయావో, నీ కన్నీరంతా కూడా కుందక పడేలాగా ఏడ్చావు బిడ్డ. నీ మనసు భారాన్నంతా కూడా కన్నీటి రూపంలో బయటకు వచ్చింది. కానీ బయటకు వచ్చి అందరి ముందు మనసులో బాధలు తెలియకుండా నవ్వుతూ అందరి మధ్య తిరిగావు. ఇలా తిరగాలంటే ఎంతో బాధను అనుభవిస్తున్న నీకు ఎంతో కఠినమైన పరిస్థితులని చెప్పుకోవచ్చు. నీ బాధను బయటకు చూపించకుండా నలిగిపోయావు కదమ్మా. అయినా సరే జీవితంలో ఏదైనా సరే సాధైనది సాధించి తీరాలని ఒక పట్టుదల చూసావు కదా బిడ్డ, అది చాలా ముచ్చటేసింది. నేను చూస్తూ ఉంటే ఈ సాయి బిడ్డవని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంటుంది. కానీ నువ్వు ఈ సమస్యల నుంచి ఈ జీవితాన్ని ఎప్పుడు దాటాలా, ఎప్పుడు ఇదే కష్టాలను అనుభవించాలని ఒక కఠినమైన ఆలోచన నీ మనసులో ఉంది బిడ్డ. బాబా నాకు విడుదలనేది లేదా, ఎప్పుడు నేను వీటిని మోస్తూనే ఉండాలి, ఈ భారాన్నంతా ఇప్పటి వరకు మొయ్యాలయ్యా అని చెప్పి నా మీద నువ్వు మొరపెట్టుకుంటూ మనసులో నా ఆవేదనతో పిలుస్తూ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా అన్నీ తెలుస్తాయి బిడ్డ. ఇన్ని రోజులు ఎంత గంభీరంగా ఉన్నా నువ్వు ఇప్పుడు మాత్రం కొంచెం నిరాశపడ్డావు బిడ్డ.
ఎందుకంటే నా సాయి నాకు తోడు లేరా, నా కోరికలు తీరవా, ఇంకా నాకు పోరాడే శక్తి లేదు అని అనుమానం అనేది నాతో విన్నవించుకుంటున్నావు. నీకు సందేహం వద్దు బిడ్డ. ఎలాంటి సందేహం లేకుండా నువ్వు ఎప్పటిలాగా ఉండు. ఎందువల్లంటే నీకు నీ ధైర్యమే నీ జీవితంలో మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఆ దారిలో నువ్వు నడిచినప్పుడు తప్పకుండా నీ గమ్యానికి నువ్వు చేరుకుంటావు. ప్రతిరోజు కూడా బాబా లేదా సాయి తండ్రిని తలుచుకుంటూ ఉన్నావా? అలాంటప్పుడు నన్ను స నన్నే తలుచుకుంటున్నావు. నేను నీకు అండగుండా ఎలా ఉంటానో చెప్పు బిడ్డ. నీ కష్టాలన్నీ పంచుకోకుండా, నీ కష్టాల్ని దూరం చేయకుండా ఉంటానని ఎలా అంటున్నావు చెప్పు. కాలం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. తప్పకుండా నీకు అండగా ఉంటానని ప్రతిసారి కూడా చెప్తున్నాను. కానీ వినేంతసేపు వింటావు, తర్వాత యథావిధిగా నీ మనసులో అలజడిలో మునిగిపోతుంది బిడ్డ. ఎందుకు బిడ్డ అంత అలజడి? తప్పకుండా నీ కష్టాలకి ఒక ముగింపు అనేది వస్తుంది. ఇక నుంచి నీ జీవిత పోరాటం అనేది నువ్వు ఇష్టపడి చేస్తావు. నీకు కష్టంగా ఉండే రోజులన్నీ కూడా దూరం అయిపోయాయి. ఈ సాయి జననం మరణానికి అతీతుడు. ఈ విషయం నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నా బిడ్డవైన నీవు నా పాదాల చెంత శరణాగతి పొంది నీవు అండగా ఉండకుండా ఇంకా ఎవరుంటారో చెప్పు బిడ్డ. నీ కష్టాలన్నీ కరిగిపోయే రోజు ఇది. ఈ రోజు నుంచే నీకు అంత శుభం కలుగుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా నాకు కష్టాలు తీరుతాయి, నాకు సుఖమైన రోజులు ఎప్పుడు వస్తాయి బాబా, నేను పడుతున్న కష్టాలన్నీ కూడా నాకు ముగింపు కావాలి, ఇంకా పోరాడే శక్తి నాకు లేదు అని అలాంటి భావన ఉంటే అంతా కూడా తొలగించుకో. ఇక నువ్వు ఎలాంటి పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు తల్లి. ఇంకా ఇక నుంచి నిన్ను బాధ పెట్టను. ఇక నువ్వు బాధపడే కాలం పూర్తయిందని చెప్తున్నాను కదా. నీకున్న కష్టాలన్నీ దూరం చేసేసి తప్పకుండా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను. నువ్వు శాశ్వత సంతోషాన్ని నీకు అందజేస్తాను బిడ్డ. నువ్వేదైతే అప్పుల బాధతో బాధపడుతున్నావో ఆ కష్టం, ఆర్థిక కష్టాన్ని దూరం చేస్తాను. నీ కోరిక ఏదైనా సరే నేను తీర్చి పెడతాను బిడ్డ. నీలో సంకల్ప బలం ఎక్కువైనప్పుడు, ఆ సంకల్ప బలానికి నువ్వు గట్టిగా బలపరుచుకున్నప్పుడు ఈ సాయి నీకు అండగా ఉంటాడు. ఈ సాయి నీతోనే ఎప్పుడు కూడా ఉన్నాడనడానికి ప్రతిరోజు ప్రతి ఒక్క మాట నీతోనే మాట్లాడుతున్నాడు. నా వాక్కులు కానీ, నా సందేశాలు కానీ, నా చిత్ర రూపం కానీ ఏదో ఒక మూలన ఏదో ఒక విధానంగా నా నామం కానీ నీ చెవిలో పడడము, కంట్లో పడడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా నీతోనే నేనున్నానని దానికి అర్థం కాబట్టి కా కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నీకు దూరంగా లేనని భావన ఉన్నప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది, నీకు ధైర్యంగా ఉంటుంది. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ. నువ్వు నీ కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవించు. నీ నుంచి కోరుకునేది ఇదే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారు కదండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.
సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినండి, బాబాగారు ఎప్పుడు మనకు తోడుగా అండగా ఉంటారని చెప్పేసి ఎప్పుడు చెప్తూనే ఉంటారు. ఎందుకు బిడ్డ అంత అలజడి, నేను ఎప్పుడు మీ కష్టాలకు ఒక ముగింపు అనేది ఇస్తాను, ఇక నుంచి నీ జీవిత పోరాటం అనేది అంతా నీకు ఇష్టపడి చేస్తావని చెప్పి బాబాగారు అయితే ఎప్పుడు మనకు చెప్తూనే ఉంటారు. ఎటువంటి చెడు కాలం అయితే అంతా దూరం అయిపోయాయి, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారు మనకు ప్రతి ఒక్క సందేశంలో చెప్తూ ఉంటారు. మనం కొంచెం ఓపికతోటి.